కార్తీకం నేటి కర్తవ్యం శీర్షికలో 18వ భాగాన్ని ఇప్పుడు విందాం. ఎన్నో విశేషాలను చెప్పుకున్నాం, కానీ కార్తీక మాసంలో ఎన్ని దీపాలను పెట్టాలి అనేది అనుకోలేదు అనే అనుమానం రావచ్చు. నిజమే, ఒక్కసారి ఆలోచించి జాగ్రత్తగా విని మనసుకి పట్టించుకున్నట్టయితే బుద్ధిలో నిలబడిపోతుంది, మళ్ళీ గుర్తు చేసుకోవాల్సిన అవసరం రాదు. అసలైనా దీపాలను ఎందుకు వెలిగించాలి అనేది మొదటి ప్రశ్న. బాగా ఆలోచించాలి. ప్రపంచంలో ఉన్నదంతా కూడా అగ్ని. దీపం అనేది అగ్నితోటే కదా వెలుగుతుంది. అంచేత ప్రపంచంలో ఉన్నదంతా కూడా అగ్ని, అగ్ని, అగ్ని. అటువంటి అగ్ని యొక్క ప్రాముఖ్యాన్ని తెలియజేస్తూ దీపాలను వెలిగిస్తాం. ఏమీ అర్థం కాలేదు అనుకోవద్దు. లౌకికంగా ఒకటి చెప్పుకున్న తర్వాత దీప ప్రాముఖ్యాన్ని గురించి అనుకుందాం. మన ఇంట్లో ఐదుగురు ఉన్నారు అని అనుకుందాం. పొద్దున్న 2, సాయంత్రం 2 దీపాలని వెలిగించాలి. అంచేత 2 2 4, ఐదుగురు కుటుంబ సభ్యుల పేరున 5 4 20 దీపాలు వెలిగించాలి రోజుకి. 365 రోజులు కదా. 365 రోజుల్ని 20 పెట్టి గుణిస్తే 7300 ఒత్తులు అవుతాయి. వీటిలో ఒక్కోసారి సరిగా వెలిగించవచ్చు, వెలిగించకపోవచ్చు, ఇంకేదైనా జరగచ్చు, ఎలా అయినా జరగచ్చు. అంచేత పెద్దలు 7500 ఒత్తులు వెలిగించు అన్నారు. ఐదుగురు ఉన్నటువంటి కుటుంబ సభ్యులు ఉన్న ఇళ్లలో. అబ్బో 7500 మేం చేసుకోవాలా, చక్కగా ఎక్కడో అంగడిలో కొనుక్కొస్తే సరిపోలేదా అనుకున్నారే అనుకోండి. వాళ్ళు ప్లాస్టిక్ ఒత్తుల్ని, రకరకాల ఒత్తుల్ని, గుడ్డతో పేనినటువంటి ఒత్తుల్ని, ఈ మధ్య చిత్రంగా ఫైబర్ ఒత్తుల్ని మొత్తానికి ఎలాగో ఎలాగో వెలిగించేసి మనకు అమ్మేసి దీపానికి ఉండేటటువంటి ప్రాముఖ్యం ఏమిటో దాన్ని కాస్త చెడగొట్టేస్తున్నారు. మనం అంతకుముందు అనుకున్నాం దీపానికి ఉన్న ప్రాముఖ్యం గురించి. అవకాశం ఉంటే ఆవునేతి దీపాలను వెలిగించండి, లేని పక్షంలో నువ్వుల నూనెతో మాత్రమే వెలిగించండి తప్ప కొబ్బరి నూనె, మరో నూనె, మరో నూనె, వేరుశనగ నూనె కాదు, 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 వద్దు, వద్దు, వద్దు.
ఆ దీపకలికి ఏదైతే ఉందో దాని మీద నుంచి కనిపించకుండా వచ్చేటటువంటి ఆ పొగ ఏదుందో అది శ్వాసకోశ వ్యాధుల్ని తొలగిస్తుంది. అలా కాక ఈ కొత్త కాలపు ఒత్తుల ద్వారా వెలిగించేటటువంటి దీపాల ద్వారా పూర్వం ఒకప్పుడున్నటువంటి శ్వాసకోశ వ్యాధి కానీ తొలగిపోయి ఉంటే అది మళ్ళీ తిరగబడుతుంది. ఇక అతి ముఖ్యమైన మాట మనవి చేస్తున్నాను. మనకి మామూలుగా పూజకి సంబంధించిన నూనె అని తక్కువ ధరలో అమ్ముతారు. దాని పేరే పూజా నూనె. ఎక్కడెక్కడి హోటళ్లలోనూ దాదాపు 10-15 రోజుల పాటు వరుసగా అదే నూనెలో అన్నీ వేయించేసి మొత్తం అందరికీ వ్యాధుల్ని జాగ్రత్తగా చక్కగా సంక్రమించేలా చేసి ఏ నూనె అయితే ఉంటుందో దాన్ని చక్కగా వడకట్టి దానికి మళ్ళీ సువాసన వచ్చేందుకు వేరే ఇంకో ప్రత్యేకమైన పదార్థాన్ని కలిపి దాన్ని పూజా నూనెగా ఎందుకు దాన్ని వ్యర్థపోనీయాలి అని మనకు 20కో 30కో సీసాతో సహా ఇచ్చేస్తుంటే అబ్బో బాగుంది, దేవుడు ఏం మాట్లాడుగా, నోరు లేనివాడుగా అని పెట్టేస్తున్నాం. తల్లులారా జాగ్రత్తగా గమనించండి. 450 రూపాయల దాకా కేజీ ఉన్నటువంటి నూనె, పోనీ అన్నిటికంటే తక్కువ ధరలో ఉన్న నూనెని కానీ ఆలోచిస్తే 360 ప్రాంతంలో కేజీ ఉన్నటువంటి నూనె మీకు 20 రూపాయలకి అర కేజీ, అలాగే 40 రూపాయలకి కేజీ దొరికేస్తుంది. అంటే ఎంత ప్రత్యక్షమైన మోసం ఉందో ఆ మాత్రం గమనించుకోలేకపోతున్నారా? దేవుడికి అది పెడితే దేవుడేమీ అనడు, కానీ మన ఆరోగ్యాలు ధ్వంసం అయిపోతాయనే యథార్థాన్ని గమనించండి. ఇక్కడ ఈ 300 రూపాయలకి మనం సంశయించి సంకోచించి వెనక్కి వెళితే రేపు పెద్ద పెద్ద వైద్యాలయాల్లో లోపల వైద్యుడికి ఏ రోగి లేకుండా ఖాళీగా ఉన్నప్పటికీ కూడా బాగా ఎదురు చూసేలా చేస్తాడు, అబో ఎందులో ఉన్నారు అనుకునేందుకు. కొందరు కొందరు వైద్యులకి అసలు నిజంగా నిజమైన వైద్యం రాకపోయినప్పటికీ కూడా వైద్యాలు చేసేస్తున్నారు. పోతే వాడి దురదృష్టం, వాడు కానీ బతికితే మా అమోఘమైన హస్తవాసి, మా వైద్య శాస్త్ర పాండిత్యం అనే ధోరణిలో ఉంటున్నాయి చాలామంది నడిపిస్తున్నటువంటి ఆ ఉండేటటువంటి ప్రత్యేకమైన వైద్యాలయాలు. ఎవరో కొంతమంది ఉన్నారు, మిగిలిన వాళ్ళందరూ ఆ నీడలో బతికేస్తున్న వాళ్ళే. సరే, విషయం నుండి మరో దాంట్లోకి వెళ్ళిపోతున్నాం కాబట్టి విషయంలోకి వద్దాం.
ఒక్కసారి ఆలోచించండి, 7500 దీపాలను అంటే ఒత్తులని వెలిగించడానికి 5 కేజీల కంటే ఆవు నెయ్యి పట్టదు. కేజీ ఆవు నెయ్యి 1200 అనుకుంటే 6000 రూపాయలు. ఓసారి వైద్యుడి దగ్గరికి వెళ్ళి కొద్దిగా దగ్గుతూనో తుమ్ముతూనో ఉన్నట్టయితే 10,000 రూపాయల ప్రత్యేకమైనటువంటి రక్త పరీక్షలు మొదలైనవన్నీ చేయిస్తూ ఉంటే చేయించుకుంటున్నామా? దేవుడి దగ్గరికి వచ్చేసరికి దేవుడి మాట అలా ఉంచి మన ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటూ దీపాల ద్వారా అప్పుడు కార్తీక పూర్ణిమకి వెలిగించామండి, అక్కడి నుంచి మాకు ఈ రోగం పట్టుకుందంటే దారుణం కాదు? బాధతో చెప్తున్నాను తప్ప ఎవరినో నిందించాలని కాదు. ఒక్కసారి ఆలోచిద్దాం. పృథివీ ఏ నేల అయితే ఉందో ఆ నేలలో అగ్ని ఉంది. అంచేతనే ఎన్నెన్నో చెట్లు ఇతరమైనవన్నీ దాంట్లో పడిపోతే కొన్ని వందల సంవత్సరాలు అయ్యాక నల్లగా అయిపోతే అదే వేళ రాక్షసి బొగ్గుగా అవుతుంది ఆ చెప్పలేనటువంటి అగ్ని వేడిమి కారణంగా. పంచభూతాల్లో రెండవది అప్పు నీళ్లు. నీళ్లలో అగ్ని దాగుంటుంది, దాన్నే బడబాగ్ని అంటారు. సముద్రంలోంచి ఒక్కసారిగా పెద్ద ఎత్తున నిప్పు అలా రావడాన్ని మనం అనేక పర్యాయాలు అనేక సందర్భాల్లో చూసాం. ప్రత్యేకంగా శాస్త్రజ్ఞులందరూ కూడా నీళ్లలో ఉన్నటువంటి అగ్నిని తీసుకురావడమే ఒక పనిగా పెట్టుకుని తెస్తున్నారు కూడా. పృథివీ అపు. మూడవది తేజ. తేజస్సులో అగ్ని ఎలాగా ఉంటుంది కదా, కనిపించేటటువంటి వేడిమిలో ఉండేదంతా అగ్నే కదా. అది కాదు నిజమైన అగ్ని. ఒక గర్భిణీ స్త్రీలో ఆ గర్భసంచి అంటారే, దాంట్లో చిన్నదైనటువంటి శిశువు అలా ముడుచుకుని ఉంటే ఎంత వేడిమి మాత్రమే వాడికి కావాలో అంత మాత్రమే ఇస్తూ వాడు బతికి బట్టగట్టేలా చేసి 10వ నెలలో అలా లోకానికి విడుదల చేస్తుందే ఆ అగ్ని, అది తేజోగ్ని. బాగా ఆలోచించుకోగలగాలి. ఆ తేజోగ్ని ఏమాత్రం తగ్గకుండా ఉండేలా, పెరగకుండా ఉండేలా, తగ్గినా పెరిగినా కూడా శిశువుకి ప్రాణ నష్టమే కాబట్టి ఆ అగ్నిదేవుణ్ణి స్మరిస్తారు. అంటే అగ్నిదేవుని వంకతో శంకరుణ్ణి ఆరాధిస్తారు. పృథివీ అపు తేజస్సు తర్వాత వాయువు. వాయువులో అగ్ని ఎందుకుంటుందండి? చల్లగా ఉంటుంది కదా గాలి. ఇవన్నీ లౌకికమైన పిచ్చి మాటలు.
వాయువులో అమోఘమైనటువంటి అగ్ని ఉంటుంది కాబట్టి గాడుపు వేస్తూ ఉంటుంది వేసంకాలంలో. చెప్పలేనంతటి వేడిమిని ఆ గాలి ఆకర్షించి ఆ గాలి అలా వేస్తూ ఉంటే గాడుపు ఈ చెవి నుండి ఆ చెవి కొడుతూ ఉంటుంది. కొందరికైతే ముక్కు నుండి రక్తం వచ్చేంత స్థాయిలో ఉంటుంది ఆ గాడుపు. ఇది ఒకటి. రెండు, వాయువులో వేడిమి ఉంటుంది కాబట్టి మనం మామూలుగా ఉదయకాలంలో సూర్యునికి సంబంధించినటువంటి ఆ వేడిమితో పాటు ఈ గాలి తగిలితే శరీరానికి కావాల్సినటువంటి ఆ వేడిమితనం శరీరానికి పట్టి ఆరోగ్యవంతులం కాగలమని ధన్వంతరి మహాశయుడు తెలియచేస్తాడు. అంచేత వాయువులో కూడా ఖచ్చితంగా ఉంటుంది ఆ వేడిమి. అది ఉంది కాబట్టే మనం ఏదైనా ఎండలో బట్టల్ని ఆరేస్తే ఆ తపహ చక్కగా అది ఎండబెట్టేస్తూ ఉంటుంది. ఆ వాయువులో ఉన్న వేడిమి కారణంగా ఇగో ఇవి ఆరిపోతూ ఉంటాయి. పృథివీ, అప్పు, తేజస్సు తర్వాత చిట్ట చివరిది వాయువు తర్వాత ఆకాశం. ఆకాశంలో ఎందుకుంటుంది వేడిమి? ఖచ్చితంగా ఉంటుంది. మెరుపు ఏదైతే అగ్ని రూపంలో కనిపిస్తూ ఉంటుందో అకస్మాత్తుగా అక్కడి నుంచి పెద్ద మెరుపు మెరుస్తూ ఉండడమే కాకుండా చెప్పలేనిటువంటి కాంతితో ఒక మంచి అద్భుతమైనటువంటి గీతలా ఒకటి వస్తూ ఉంటుందో, అంతేకాక అక్కడి నుంచి తోకచుక్క ఏర్పడుతుందో, ఇవన్నీ కూడా ఇదిగో ఈ ఆకాశంలో కనిపించేటటువంటివే. ఓహో, అయితే పంచభూతాల్లోనూ అగ్ని ఉందని ఒప్పుకుంటున్నాం. మరి శరీరంలో కూడా ఉంది. శరీరంలో శిరసుందే, సహస్రార్చి, శిరస్సులో అమోఘమైన అగ్ని ఉంటుంది. అంచేతనే చిన్నప్పుడు మన అమ్మమ్మలు అమ్మలు ఏం చేశారు? ఆ మాడు మీద చక్కగా నువ్వుల నూనెని పెట్టి గట్టిగా మర్దన చేసి చల్లగా ఉండు నాయన, సుఖంగా ఉండు నాయన, భార్యాపుత్రులతో చక్కగా సంసారాన్ని నడుపుకుంటూ నీ పిల్లలందరూ విద్యా ధన అభివృద్ధివంతులై తల్లిదండ్రుల్ని ఆదరించే విధానాన్ని నేర్చుకొని అలా ఆశీర్వదిస్తూ ఉండేవారు. ఆ తల మీద కానీ ఆ నూనెని పెట్టినట్టయితే ఆ వేడిమి తగ్గుతుంది. ఎక్కడైనా సరే ఇది విధానంలో ఉన్నదే, సంప్రదాయాన్ని పాటించేవారి ఇళ్లలో. ఆ శిరస్సు తర్వాత లలాటం అంటే నుదురు, నుదురులో అగ్ని ఉంటుంది కాబట్టి చిదగ్నికుండ సంభూత అమ్మవారు అదిగో అక్కడే పుట్టిందని చెప్తోంది. ఏదైనా మనకు అనుమానం వచ్చినప్పుడు ఒకసారి తలెత్తి చూస్తాం. అక్కడ తలెత్తి చూడడం అంటే ఈ నుదుటిలో చూస్తాం.
జ్ఞానం అనేది అగ్ని రూపంగా ఉంటుంది, అంచేతనే జ్ఞానాగ్ని అంటారు. ఆ జ్ఞానాగ్ని ఇక్కడ ఉంటుంది అనేందుకు గుర్తుగానే ఎర్రనైనటువంటి కుంకుమని ఆ జ్ఞానమనే అగ్ని ఏ లలాటానికి మధ్య భాగంలో పుడుతుందో అక్కడ ఆ కుంకుమని ఏర్పాటు చేసుకుంటాం. ఏ శంకరుడు ఉన్నాడో ఆయనకి చక్కనైనటువంటి అగ్ని అదే ప్రదేశంలో ఎందుకుంటుంది అంటే, ఇదిగో ఇక్కడ లలాటంలో అగ్ని ఉంటుందిరా అని చెప్పడానికే. అక్కడి నుంచి కొద్ది కిందికి దిగితే ముఖం. ముఖం అంటే సంస్కృతంలో నోరు అని అర్థం. నోటిలో ఉంటుంది అగ్ని. ఆ అగ్ని ఉంటుంది కాబట్టి ఒక్కసారి మాట్లాడే సందర్భంలో కానీ చేయి అలా అరచేయి ఎదురుగా పెట్టుకుంటే గాలి వేడిమితో కలిపినటువంటి ఆ గాలి వెచ్చగా వస్తూ ఉంటుంది. అంచేతనే మహర్షులు శాపాగ్ని, కోపం వచ్చినప్పుడు విపరీతమైన వేడి అగ్ని ఉంటుంది కాబట్టి దాంతో వెంటనే వాళ్ళు మాటని కానీ అన్నట్టయితే అది శాపం అనే అగ్నిగా అవుతూ ఉంటుంది. శాపంలో ఆ వేడిమి ఉంటుంది. ఆ కిందికి దిగితే హృదయం, హృదయంలో కూడా అగ్ని ఉంటుంది. ఎంత ఆశ్చర్యం ఇది. చిన్నప్పుడు మా అమ్మగారు ఒక కథ చెప్పేవారు. నేను పొలం నిండుగా అంత చేస్తూ పొద్దున్న వెళ్ళి రాత్రికి నేను వస్తూ ఉంటే నాకు కొద్దిగా వెన్న వేస్తావు, వాడు ఏం లేకుండా పుస్తకాలు సంచి పుచ్చుకుని బడికెళ్ళి తిరిగి వస్తే వాడి గుండెల నిండుగా వెన్నను అలా మర్దిస్తావు, అన్యాయం అమ్మా అన్నట్టు వాడు. కాదురా, వాడు విపరీతమైనటువంటి ఆ చదువుని బుద్ధిలోకి ఎక్కించుకుంటూ అదే ఆలోచిస్తూ ఉన్న కారణంగా హృదయం వెచ్చబడుతుందిరా, అందుకని వెన్నని రాస్తాను చూడు, అది వెంటనే ఎలా కరిగిపోతుందో అని. సరే మరి నాకో మంచి మాట అడిగావు, నువ్వు పొలం నిండుగా పనిచేసి వచ్చిన తర్వాత నీకు చక్కనైనటువంటి ఆ వెన్నని దూదూగ్గా రాసి వేడి నీటిని పోసి నేను కరగడం లేదు. అప్పుడు అర్థమైంది వాడికి. గమనించుకోగలగాలి. హృదయం తర్వాత కిందికి వస్తే ఉదరం, ఏ పొట్టుందో అక్కడ కూడా ఉంటుంది. ఆ పొట్టలో ఉండేటటువంటి అగ్ని పేరే జఠర అగ్ని. మనం చాలా చల్లనైన పదార్థాలు తింటాం, చల్లనైనటువంటి నీటిని తాగుతూ ఉంటాం. అంతేకాకుండా పచ్చిగా ఉన్నటువంటి పదార్థాలని ఉదరంలో వేస్తూ ఉంటాం. ఇవన్నీ పూర్తిగా పచనం అంటే వండబడడం కావాలి అంటే అగ్ని ఉండాలిగా. అంచేత ఉదరంలో ఉండే అగ్ని పేరు జఠరాగ్ని. ఇంకో చిత్రం ఉంది, దీని క్రింద మరొకటి ఉంటుంది, అది జఠరాగ్ని అని. పదార్థాలన్నీ పచనమైన తర్వాత దాన్ని 4 భాగాలుగా చేస్తుంది అది. అంచేతనే పచామ్యన్నం చతుర్విధం. అన్నం అంటేనే పచనం చేశాక వచ్చేది, వండిన తర్వాత వచ్చేదాన్ని కదా అన్నం అంటాం. ఆ అన్నాన్ని మళ్ళీ భగవంతుడు 4 విధాలుగా వండుతాడు. ఒకటి, రక్తమాంసాలుగా వెళ్ళేందుకు వండుతాడు. రెండవది, బుద్ధిలోకి వెళ్ళి మంచి సంస్కృతి సంప్రదాయం అంతా తల్లిదండ్రుల నుంచి తాత ముత్తాతల నుండి వచ్చేలా చేస్తాడు. మూడవది, పూర్వజన్మలో చేసినటువంటి పాపానికి సంబంధించినటువంటి ఆ వ్యాధిని పొందడానికి వండుతాడు ఆయన. ఆ వ్యాధిని పొందించేందుకు మన కోసం. నాలుగవది, పురీషంగా వ్యర్థ పదార్థంగా పంపిస్తాడు. పచామ్యన్నం చతుర్విధం, జఠరంలో ఉండే అగ్ని. అలాగే వ్యక్తి ఉన్నాడే, వ్యక్తిలో అగ్ని ఉంటుంది, అదే చైతన్యాగ్ని. అప్పటి వరకు అలా మత్తుతో నిద్రపోయి చాలా బద్ధకంగా ఉంది అన్నటువంటి వాడు లేచి అలా వెంటనే వేగంగా వెళ్ళగలుగుతున్నాడంటే ఆ అగ్ని పేరు చైతన్య అగ్ని. ఇలా మొత్తం శరీరం నిండుగా 42 తీరుల అగ్నులు ఉన్నాయి. ఈ అగ్నులన్నీ కూడా దీపం కారణంగానే, దీపంలో ఉండే అగ్ని కారణంగానే అవుతోంది. ఆ విశేషం నాకు తెలుసు కాబట్టి అగ్నికి ఉన్నటువంటి ప్రాధాన్యం నేను అర్థం చేసుకోగలిగాను. కాబట్టి నేను, ఓ దేవా, నీ దగ్గర కుటుంబ సభ్యులు అందరి పక్షాన కూడా ఉదయం 2, సాయంత్రం 2 దీపాలని సంవత్సర కాలం పాటు వెలిగిస్తాను అనే అభిప్రాయంతో ఏ 7500 ఒత్తుల్ని ఒక్కరోజే తప్పనిసరి అవుతోంది కాబట్టి ఆ ఒక్కరోజే వెలిగించడాన్ని నేను చేస్తున్నాను అని ఇలా చేస్తాడు. ఏ లక్ష ఒత్తుల వ్రతం అయితే మనకుందో అన్ని ఒత్తుల్ని జీవితంలో కనీసం 4-5 సార్లు కానీ లక్ష వర్తి వ్రతం. వర్తి అనే మాట సంస్కృతంలో ఉంటుంది, దానికే తెలుగు వత్తి. ఆ లక్ష వర్తి వ్రతాన్ని కానీ ఒకసారి చేసుకున్నట్లయితే లక్ష ఆ ఆవునేతితో తరిసినటువంటి పత్తి చెట్టు నుంచి వచ్చినటువంటి ఆ పత్తితోటే దారాన్ని చేసి వత్తి చేసి వెలిగించినట్లయితే తప్పక ఆరోగ్యవంతులు అవుతారు. అయినటువంటి దాఖలాలు ఎన్నెన్నో ఉన్నాయి. అంచేత ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి కూడా 7500 ఒత్తుల్ని వెలిగించగలిగినట్టయితే అది యథార్థమైనటువంటి కార్తీక మాసంలో దీప ఉత్సవాన్ని చేసుకున్నట్టు. అయినా కార్తీక పూర్ణిమ వెళ్ళిపోయిన తర్వాత దీపాల గురించి తెలుసుకుని మాకేం ప్రయోజనం అంటారు.
ఆరోగ్యాలు సరిలేని వాళ్ళు, ఆర్థికమైనటువంటి స్తోమత అప్పటికి లేనటువంటి వారు, రాత్రి అంతా ఉద్యోగాలు చేసి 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 ఉదయకాలానికి వచ్చి తప్పనిసరిగా నిద్ర పోవలసిన పరిస్థితిలో ఉన్నటువంటి వారు, ఇంకా ఇతరమైనటువంటి కారణాల్లో ఉన్నవారు ఈ విధంగా దీపాలను వెలిగించాలి కాబట్టి ఇది చెప్పబడుతోంది. ఇంకొక మాట చెప్పి ముగిద్దాం. ఈ కార్తీక దీప ఉత్సవాలు జరిగే కార్తీక పూర్ణిమ నాడు లేదా ఈ నెలలోగా ఏదో ఒక రోజున వెలిగించలేని వారు ఎవరైనా కానీ ఉన్నట్టయితే ఇన్ని ఒత్తుల్ని వెలిగించే శక్తి, ఆర్థికమైన స్తోమత లేకపోయినట్టయితే మొత్తం ఈ నెలలో భగవంతుని ఎదురుగా కూర్చుని యథాశక్తి ఎంత అవకాశం ఉంటే అంత సొమ్ముతోనే అన్ని దీపాలని ముట్టిస్తూ, స్వామి ఇది నిజమైనటువంటి కారణం, పై సంవత్సరానికైనా సరే అన్ని ఒత్తుల్ని వెలిగించగలిగినటువంటి అవకాశాన్ని ఇప్పించవయ్యా అని మనకి ఏది నిజంగా అవకాశాన్ని ఇయ్యలేదో ఆ విశేషాన్ని భగవంతునితో మొరపెట్టుకుంటే పై సంవత్సరానికి ఖచ్చితంగా అన్ని దీపాలని వెలిగించేటటువంటి ఆ లోటు మీలో ఏదుందో ఆ లోటుని పూరిస్తాడు. అంతటి దయామయుడు, కరుణామయుడు ఆయన. ఆలోచించి చూడండి, అలా చేసుకోండి. చెప్పలేనటువంటి సంతోషాన్ని పొందగలిగేటటువంటి అవకాశాన్ని జార విడుచుకోకండి. ఎంత గొప్ప మాట, ఆలోచించి చూడండి. ఇక ఈ ఘట్టం ఇంతతో ముగిసిన తర్వాత రేపటి రోజున మనం చేసుకోవాల్సింది దిగంబర అవధూత దత్తావతారం. దిగంబర అవధూత దత్తావతారం. ఈ దత్తుడెవరు? పైగా ఆయన దిగంబరుడుగా ఎందుకుంటాడు? అవధూత ఏమిటి? పైగా ఏదో ఓ పరీక్ష పెట్టి ఆ పరీక్షలో కానీ నెగ్గినట్టయితేనే తప్పక మీ గర్భాన పుడతాను అనడమేమిటి? ఆవిడ్ని ఏది ఏ ఇంటికైతే వీరు అతిథులుగా భోజనానికి వెళ్ళారో త్రిమూర్తులు, ఆ ఇంటి ఆవిడ్ని నువ్వు నగ్నంగా శరీరం మీద నూలుపోగు కూడా లేకుండా వడ్డించినట్టయితేనే మేం నీ గర్భవాసాన పుడతామన్నారా? ఇది ఏదైనా చెప్పుకోదగినటువంటి కథేనా? ఇంత అసభ్యమైనటువంటి కథని కానీ చెప్పినట్టయితే దాన్ని విన్నటువంటి హిందూ ధర్మానికి వ్యతిరేకులైనటువంటి వారు హిందూ ధర్మం గురించి ఎంత చెడ్డగా మాట్లాడతారు అనిపిస్తుంది పైకి. దీనిలో పరమార్థం ఉంది, చాలా గొప్పగా చెప్పుకోదగ్గ విశేషం ఉంది. అది రేపటి రోజున తెలుసుకుందాం. స్వస్తి.